ఎన్నాళ్లో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే ఆ సంతోషం మాటల్లో చెప్పలేం కదా. అలాంటి సందర్భమే ఎదురైంది. 13 ఏళ్ల తర్వాత ఐసీసీ కప్పు మన భారత గడ్డపై అడుగుపెట్టింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈరోజు ఉదయం t20 world కప్తో team india ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టింది. ఈ వీరులకు స్వాగతం పలకడానికి అధికారులు ఘన స్వాగతం ఏర్పాటు చేయగా, మరోవైపు ఫ్యాన్స్ కూడా భారీగా ఎయిర్పోర్టుకు తరలివచ్చారు. జయహో team india అనే నినాదాలతో ఢిల్లీ ఎయిర్పోర్ట్ దద్దరిల్లింది. అనంతరం హోటల్కు చేరుకున్న team india ఆ తర్వాత ప్రధాని మోదీని కలవనుంది. వీలైతే ప్రధానితో లంచ్ చేసే అవకాశం ఉందని ప్రచారం కూడా జరుగుతుంది. ఆ తర్వాత team india ఆటగాళ్లు ముంబైకి చేరుకుంటారు. అక్కడ వరల్డ్ కప్తో భారీ ర్యాలీ ఉంటుంది. 2011 వన్డే వరల్డ్ కప్ గెలిచిన తర్వాత team india ఎలాంటి సంబరాలైతే చేసుకుందో అలాంటి సంబరమే నేడు జరగనుంది. అయితే వరల్డ్ కప్ ఫైనల్ శనివారమే పూర్తయినప్పటికీ team india ఆటగాళ్లు ఇంత లేటుగా సొంత గడ్డపై అడుగు పెట్టడానికి ప్రధాన కారణం బార్బాడోస్లో తుఫాన్ ఏర్పడటమే. దీంతో ఫ్లైట్ జర్నీస్ అన్ని క్యాన్సిల్ అయ్యాయి. అందుకే ఈ లేటు.